హాయ్ ఎవ్రీవన్, నేను గీత. భర్త మహాశయులకి విజ్ఞప్తి. నేను ఈ వీడియోని ఏ ఒక్కరి ఉద్దేశించి అయితే చెప్పట్లేదండి. నా వీడియోస్ అన్నీ ప్రజెంట్ జనరేషన్ బట్టే, ట్రెండింగ్ని బట్టే ఉంటూ ఉంటాయన్నమాట. అండ్ భర్త మహాశయులకి విజ్ఞప్తి అంటే, ఇది ఒక మూవీలో ఒక డైలాగ్ ఉంటుందండి. దాంట్లో ఏంటి అంటే, అదివరకు అద్దం చూసుకుంటే అద్దంలో నా మొహమే కనిపించేది. ఇప్పుడు ఏ ఒక్క ఆడవాళ్ళలో చూసుకున్నా కూడా అందరి మొహాల్లో నా మొహమే కనిపిస్తుంది అని చెప్పేసి హీరోయిన్ ఒక డైలాగ్ చెప్తుందండి. అది నిజంగా 100కి 100% అయితే అది కరెక్ట్ అనమాట. నిజంగా ప్రతి ఒక్క ఆడవాళ్ళకి బాధలు ఉంటూ ఉంటాయండి. బట్ ఒక సర్వే ప్రకారం ఏంటంటే అందరి ఆడవాళ్ళ బాధలకు కారణం భర్తలే అని చెప్పేసి తేలిందనమాట. అంటే భర్తలందరూ భార్యలను అంత చిత్రహింసలు పెడతారా, బాగా చూసుకోరంటే చూసుకునే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారండి. బట్ భార్యలను అర్థం చేసుకోకుండా టార్చర్ పెడుతూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్న మగవాళ్ళకైతే మాత్రమే ఈ వీడియో అండి, అందరికీ కాదనమాట. అండ్ మగవాళ్ళు కూడా ఈ వీడియోని పాజిటివ్గా తీసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళ లైఫ్లో ఒక చెల్లి ఉంటుంది అండ్ మీ కూతురు ఉంటుంది. వాళ్ళు వేరే ఫ్యామిలీకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయొచ్చు అనమాట. అందువలన అందరూ ఈ వీడియోని పాజిటివ్గా తీసుకోండి. ఓకే, ఎస్. భర్త మహాశయులకి విజ్ఞప్తి. భర్త మహాశయులకి మనం ఏం విజ్ఞప్తి చేస్తూ ఉంటామండి? మమ్మల్ని బాగా చూసుకోండి అండ్ మా ఫీలింగ్స్ని అర్థం చేసుకోండి అండ్ మాకు వాల్యూ ఇవ్వండి, రెస్పెక్ట్ ఇవ్వండి అని చెప్పేసి అందరి భార్యలకి ఉంటుంది. అందరి భార్యలు ఆబ్వియస్లీ అదే కోరుకుంటూ ఉంటారు. బట్ ఎంతమంది భర్తలు భార్యలకు రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఎంతమంది భర్తలు భార్యలకు వాల్యూ ఇస్తున్నారు, ఎంతమంది భర్తలు భార్యను లెక్క చేస్తున్నారు అంటే నిల్లనే చెప్పొచ్చు అనమాట. ఎవరు కూడా భార్యలను అర్థం చేసుకునే వాళ్ళైతే ఎక్కడ కనిపించట్లేదు. బట్ భర్తలు ఎందుకు అలా చేస్తున్నారా అంటే మేము మగవాళ్ళం, ఈగో అనమాట. మీరు మగవాళ్ళే, ఎవరు కాదన్నారు. బట్ అంత ఈగో ఎందుకు? ఈగో ఉంటుంది, మగవాడు అనే అహంకారం అనేది ప్రస్తుతం ఎక్కడ చూసినా అదే కనిపిస్తుంది అనమాట. బట్ మీరు మీ భార్యలు ఏం చేశారు? బట్ ఒక ఫ్యామిలీని వదులుకొని, వాళ్ళ పేరెంట్స్ని వదులుకొని మీ ఇంటికి వచ్చిన భార్యలకి మీరు ఎంత వాల్యూ ఇవ్వాలి, ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి? ఎందుకు అంటే వాళ్ళు మీకోసం అందరినీ వదిలేసుకొని ఒక కోడలుగా వేరే ఇంటికి వస్తూ ఉంటారండి ఆడవాళ్ళు. బట్ అలా వచ్చిన ఆడవాళ్ళని భర్తలు సరిగ్గా చూసుకోకుండా ఉంటున్నారు, వాల్యూ ఇవ్వట్లేదు, రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, లెక్క చేయట్లేదు అనమాట. ఎందుకంటే మేము భర్తలము, మేము చెప్పిందే వినాలి, మా అమ్మ నాన్న చెప్పిన మాటలే వినాలి అని చెప్పేసి ఇలా అంటూ ఉన్నారండి. ఓకే, ఆడవాళ్ళు కూడా అలానే చేస్తున్నారు. ఎందువలన చేస్తున్నారు? ఆడవాళ్ళు భర్తలను బాగా చూసుకుంటున్నారు, మీకు పుట్టిన పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు, మీ తల్లిదండ్రులకి అత్తమామలకి బాగా రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఎందువలన ఇస్తున్నారండి వాళ్ళు? మీరు చెప్పినందుకు కాదు, మీ మీద ప్రేమతో, అభిమానంతో, నేను ఇంటి కోడల్ని అని చెప్పేసి రెస్పెక్ట్తో వాళ్ళు అవన్నీ చేస్తూ ఉన్నారనమాట. భర్తలు అది అర్థం చేసుకోకుండా ఒకటే పాయింట్ చెప్తూ ఉంటారు, నువ్వు నా మాట వినాల్సిందే, మా అమ్మ నాన్న మాటలు వినాల్సిందే, నేను చెప్పింది చేయాల్సిందే, నేను కూర్చో అంటే కూర్చోవాల్సిందే, నుంచో అంటే నుంచోవాల్సిందే అని చెప్పేసి మేల్ యుగాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారండి. బట్ అది ఎంతవరకు కరెక్టు? ఆడవాళ్ళని అర్థం చేసుకోవాలి కదా, వాళ్ళకంటూ ఒక ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళకంటూ కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. అండ్ మీరు అలా చేయటం వలన ఏంటంటే ఆడవాళ్ళు అవన్నీ ఎక్స్ప్రెస్ చేయలేరనమాట. ఒకవేళ చేసినా కూడా మగవాళ్ళు వినరు. ఎందుకంటే నేను మగవాడిని, నేను ఇంతే, నేను ఇలానే ఉంటాను, నేను చెప్పింది చేయాల్సిందే అని చెప్పేసి ఆడవాళ్ళని తొక్కేయాలని చూస్తూ ఉంటారండి. అలా కాకుండా మగవాళ్ళందరూ భర్తలందరూ ఏంటంటే నిజంగా భార్య నన్ను నమ్ముకొని వచ్చింది, నా ఇంటికి వచ్చింది, వాళ్ళ పేరెంట్స్ని వదులుకొని వచ్చింది, ఈ ఇంటికి కోడలు, ఈ ఇంటికి భార్య, నా పిల్లలకి తల్లి అని చెప్పేసి ప్రతి ఒక్క భర్త మగవాడు ఆలోచించాలన్నమాట. ఆలోచించి వాళ్ళకంటూ కొన్ని వాల్యూస్ ఉంటాయి, వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా మనసు ఉంటుందని చెప్పేసి భర్తలు అయితే అర్థం చేసుకోవాలండి. అంతేగాని నేను మగవాడిని, నేను భర్తని, నేను చెప్పింది చేయాలని చెప్పేసి అనే మేల్ డామినేషన్ని మగవాళ్ళు కొంచెం తగ్గించుకుంటే ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటారనమాట. Okay, yes. And ఇంకోటి ఏంటంటే ఫైనాన్షియల్ అనమాట. అంటే ఫైనాన్షియల్ విషయంలో మగవాళ్ళు ఎలా ఉంటారంటే ఆడవాళ్ళకి డబ్బులు ఎందుకు, అన్నీ మేము చూస్తున్నాం కదా, ఇంట్లో మొత్తం మేమే నడుపుతున్నాం కదా, వాళ్ళకి డబ్బులతో పనేముంది అని చెప్పేసి ఆడవాళ్ళకి భార్యలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వని మగవాళ్ళు కూడా ఉంటారండి. బట్ మీరు ఇస్తున్నారు, మీరు చూస్తున్నారు అంతా. బట్ ఏంటంటే ఆడవాళ్ళకంటూ పర్సనల్గా కొంచెం మీరు ఎంత ఇస్తారో, 100 ఇస్తారో, 500 ఇస్తారో, 1000 ఇస్తారో, ఎంతో కొంత ఆడవాళ్ళకు కూడా మగవాళ్ళు చేతిలో డబ్బులు ఉండేటట్టు చూడండి. దానివల్ల ఏంటంటే వాళ్ళకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది వాళ్ళలో పెరుగుతుంది అనమాట. ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. మీరు అన్నీ చూస్తున్నారు, ప్రతి రూపాయి వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళు ఏది అడిగితే అది ఇస్తున్నారు. బట్ వాళ్ళకి చాలా ఎమర్జెన్సీ వస్తుంది, మీరు అందుబాటులో లేనప్పుడు పిల్లలకి ఏదైనా అవసరం వస్తుంది, అలాంటప్పుడు వాళ్ళు వేరే వాళ్ళని అడగకుండా మిమ్మల్ని అడగాల్సి వస్తుంది అనమాట. వేరే వాళ్ళని అడిగే పరిస్థితి ఏ మగవాళ్ళు ఆడవాళ్ళకి తీసుకురాకండి. వాళ్ళకంటూ ఒక 500, 100, 1000 ఎంతో కొంత ఒకళ్ళ చేతిలో అయితే పెట్టండి అనమాట. అలా పెడితే ఏంటంటే వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట. నా చేతిలో కూడా డబ్బులు ఉన్నాయి, ఎమర్జెన్సీ అయితే నేను నా పిల్లలకు ఖర్చు పెట్టుకోగలను అండ్ నన్ను నేను చూసుకోగలను అనే ఆలోచన వాళ్ళకు వస్తుందన్నమాట. అందువలన వాళ్ళకి డబ్బులు అంటూ ఇవ్వకుండా చేస్తూ ఉంటారు చాలామంది. బట్ అలా చేయకండి. ఇలా చేయటం వల్లనే కొంచెం ఎక్కువ గొడవలు అనేది కూడా భార్యాభర్తల విషయాల్లో వస్తూ ఉంటాయండి. ఆడవాళ్ళకి ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ ఇచ్చేటట్టు చూడండి. ఆ సపోర్ట్ వాళ్ళ చేతిలో మీరు లక్షలు ఇవ్వవసరం లేదు, చాలా వేలు ఇవ్వవసరం లేదు, ఎంత కొంత ఖర్చులకు వాళ్ళ చేతిలో అయితే ఉండేటట్టు చూడండి. ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినా అడగని భర్తలు ఉంటారు, అండ్ ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టినా కూడా గోలగోల చేసే మగవాళ్ళు భర్తలు కూడా ఉంటారండి. బట్ భర్తలు కష్టపడి ఇస్తున్నారు కాబట్టి ఆడవాళ్ళు కూడా అంత దుబారా చేసి ఆడవాళ్ళు ఇవాళ రేపు అయితే ఎవరు లేరనమాట. వాళ్ళు జాగ్రత్తగానే చూసి ఖర్చు పెడుతూ ఉంటారు. మీరు ఎంత సంపాదిస్తున్నారో అదంతా మీరు ఖర్చు పెట్టుకోండి ఇంట్లో. బట్ వాళ్ళకంటూ ఒక 100 కానీ 500 కానీ 1000 రూపాయలు కానీ ఎంతో కొంత వాళ్ళ చేతిలో సెల్ఫ్గా ఉండేటట్టు భర్తలు చూసుకోండి. Okay, yes.
అండ్ అత్తమామల మాట వినాలి అని భర్తలు అంటూ ఉంటారు. వినాలి, అత్తమామలు కదా, వినాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళు చెప్పినట్లు వినాల్సిందే అనమాట ఎవరైనా సరే. వాడు ఎంతవరకు అంటూ మా అమ్మ చెప్తే కూర్చో అంటే కూర్చోవాలి, నుంచో అంటే నుంచోవాలి, వాళ్ళు రైట్ అంటే రైట్ అనాలి, వాళ్ళు రాంగ్ అంటే రాంగ్ అనాలి, ఇలా కాదనమాట. బట్ వాళ్ళ కోడళ్ళు మీ ఇంటికి వచ్చిన వాళ్ళు అనమాట. బట్ వాళ్ళకంటూ కొన్ని హ్యాపీనెస్ ఉంటాయి, కొన్ని పర్సనల్స్ ఉంటాయి. అవి కూడా కొంచెం అత్తలు కూడా అర్థం చేసుకుంటూ ఉండాలండి. చాలామంది అత్తలు ఏంటంటే డామినేషన్ చేస్తూ ఉంటారు. అందరూ కాదండి, కొంతమందే అనమాట. నేను చెప్పినట్లే వినాలి, నేను చెప్పినట్లే చేయాలి, అలా చేస్తేనే మిమ్మల్ని బాగా చూసుకుంటాము, లేకపోతే మిమ్మల్ని చూసుకోము అనే ఇదిలో చాలామంది అత్తలు ఉంటూ ఉంటారండి. బట్ ఎందుకు అలా ఆలోచిస్తారు అత్తలు? అత్త కూడా ఒకప్పుడు కోడలే అని చెప్పేసి ఏ అత్తలు కూడా ప్రపంచంలో ఎక్కడా ఆలోచించరు. అండ్ వాళ్ళ డామినేషన్ వాళ్ళు చేస్తూనే ఉంటారనమాట అత్తలు. బట్ అనుకుంటారనమాట మా మీద ప్రేమతో చేస్తున్నారు ఇవన్నీ అని చెప్పేసి. ఏ కోడలు కూడా ప్రేమతో కాదండి చేసేది, వాళ్ళ మీద రెస్పెక్ట్తో భయంతో చేస్తున్నారనమాట. అది మాత్రం ఆడవాళ్ళు అత్తలు గుర్తుపెట్టుకోవాల్సిందే. మీ మీద ప్రేమ ఎక్కడి నుంచి వస్తుందండి? ఎందుకంటే మీరు ఏ అత్త కూడా, నేను చెప్తున్నాను కాదండి, ఏ అత్త కూడా అమ్మ కాలేదు, 100% అమ్మ కాలేదు, అవునా? అలానే ఏ కోడలు కూడా కూతురు కాలేదు. ఇది అందరికీ తెలిసిన సత్యం అనమాట. మా కోడలు నన్ను బాగా ప్రేమతో చూసుకుంటున్నారంటే మీ మీద భయంతో చూస్తున్నారు, అండ్ మీరు ఎక్కడ వాళ్ళని చూడరేమో అనే ఫీలింగ్తో చూస్తున్నారు తప్పించి మీ మీద ప్రేమతో కాదని చెప్పేసి అత్తలు అర్థం చేసుకుని వాళ్ళకంటూ కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండేటట్టు అత్తలు కూడా ఫాలో అవ్వాల్సిందే. ఓకే, ఎస్. అండ్ భర్తలు అనమాట, అత్త మామలు ఏమన్నా అన్నా వేరే వాళ్ళు ఏమన్నా అన్నా కూడా భార్యకి సపోర్ట్గా నిలబడరు అనమాట. వాళ్ళ వైపే నిలబడతారు, పేరెంట్స్ వైపు. 99% అలానే ఉంటూ ఉంటారనమాట. భార్యలకైతే సపోర్ట్ చేయరండి. బట్ నేను చెప్పేది ఏంటి అంటే, నిజంగా ఆడవాళ్ళది భార్యలది తప్పు ఉంటే భర్త సపోర్ట్ చేయొద్దు. కానీ ఆడవాళ్ళది భార్యలది తప్పు లేనప్పుడు ప్రతి భర్త కూడా భార్యకి సపోర్ట్గా నిలబడాల్సిందే. అలా నిలబడలేదనుకోండి, ఆ భార్య ఎవరికి చెప్పుకుంటుంది? నిజంగా ఆ భార్య తప్పు లేదు, బట్ ఇంట్లో వాళ్ళు వచ్చి ఆ భార్య మీద ఎగబడుతూ ఉంటారు. బట్ ఆ భార్య ఏం చేస్తుంది? భర్త సపోర్ట్ లేదు. ఎందుకని అంటే భర్త సపోర్ట్ చేయట్లేదు. ఆ భార్య తప్పు ఉందా అంటే తప్పు లేదు. తప్పు లేకపోయినా కూడా వాళ్ళు తప్పు తప్పు అని చెప్పేసి నిందలు వేసినా కూడా ఆ భర్త ఆ భార్యకి సపోర్ట్గా నిలబడకపోతే ఆ భార్య ఏం చేస్తుంది? ఇలా ఫేస్ చేసే ఆడవాళ్ళు చాలామందే ఉంటారండి. బట్ మగవాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, భర్తలు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మీ భార్యకి సపోర్ట్గా ఉండండి. మీ భార్య తప్పు చేయకపోతేనే, తప్పు చేస్తే మాత్రం ఎవరు కూడా సపోర్ట్గా నిలబడద్దు. తప్పు చేయకపోతే, ఆ భార్య తప్పు లేకపోతే భర్త అనేవాడు మాత్రం భార్యకి సపోర్ట్గా ఉండండి. అలా ఉంటే కనుక ఆ భార్య చాలా ధైర్యంగా ఉంటుందండి. ఒక భర్తే సపోర్ట్ చేయనప్పుడు ఆ భార్య ఎవరికి చెప్పుకుంటుంది? ఆ భార్య బాధలు ఎవరు తీరుస్తారు? అవునా? భర్తలు ఈ పాయింట్ కూడా అర్థం చేసుకోవాల్సిందే అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే, నేను చూసిన నేను విన్న కొన్ని ఇన్సిడెంట్స్ ఏంటి అంటే, పీరియడ్స్ టైంలో అనమాట. పీరియడ్స్ టైంలో కొంతమంది ఇళ్లల్లో అనమాట, ఇంకా ఈ రోజుల్లో కూడా దూరంగా కూర్చో, ఏవి ముట్టుకోమాక, అంటుకోమాక అని చెప్పేసి ఇలాంటివి కూడా ఈ రోజుల్లో విన్నా అనమాట నేను. నిజంగా అలా పక్క కూర్చుంటే మరి కోడలే పని చేయాలి, ఆడదే పని చేయాలి, భార్య పని చేయాలి, వాళ్ళ అత్తలు ఏం ముట్టుకోరు. మరి ఎవరు చూస్తారా ఇల్లంతా? మరి వంట చేయాలి, వంట వాళ్ళు చేయరు, భార్యలే వంట చేయాలి. వంట చేయడానికి పనికొచ్చిన భార్య ఇంట్లో మిగతా పనులు చేయడానికి పనికిరాదా? ఇంట్లో ఏది ముట్టుకోవడానికి పనికిరాదా? ఇది కూడా భర్తలు అర్థం చేసుకోవాలన్నమాట. మిగతా రోజుల్లో పనికొచ్చిన భార్య పీరియడ్స్ టైంలో మీకు ఎందుకు పనికిరాదు? మీకు హ్యాపీనెస్ ఇవ్వడానికే కాదనమాట. ఇలాంటి టైంలో భార్యని పట్టించుకోవాలన్నమాట. ఏమన్నా కడుపులో నొప్పి వస్తుందా, కాళ్ళు నొప్పులు వస్తున్నాయా, ఎలా ఉంది అని చెప్పేసి కనీసం ఒక్క మాట అన్నారనుకోండి, ఆ భార్య ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాంటి టైంలో కూడా పనులన్నీ చేయించుకుంటా, ఇంట్లో పనులు చేయించుకుంటా, వంట చేయించుకుంటా, నువ్వు పక్కకు కూర్చో, ఏది అంటుకోమాక అని చెప్పేసి భార్యల్ని పురుగులుగా చూసే కుటుంబాలు కూడా ఉన్నాయన్నమాట. ఆ పద్ధతిని కూడా మగవాళ్ళు అర్థం చేసుకొని మానేసుకోవాలండి. పెద్దవాళ్ళు చాదస్తం, వాళ్ళు అలానే ఉంటారు. మరి భర్తలకి ఏమవుతుందండి ఈ రోజుల్లో కూడా? బట్ ఆ టైంలో ఆడవాళ్ళకి చాలా మూడ్ స్వింగ్స్ ఉంటాయన్నమాట. బట్ అవి కూడా వాళ్ళు అర్థం చేసుకొని ఎలా ఉన్నావు, ఏంటి, ఏమైనా టాబ్లెట్ కావాలా, ఇలాంటివన్నీ కూడా మగవాళ్ళు చేయాల్సిందే. Okay, yes. And ఇంకా కొన్ని ఇన్సిడెంట్స్ ఏంటంటే బట్టల విషయంలో అనమాట. కొంతమంది మగవాళ్ళకి భార్యలు ఇలానే ఉండాలి, అలానే ఉండాలి అని చెప్పేసి కండిషన్స్ పెడుతూ ఉంటారండి. బట్ వేరే వాళ్ళు మోడర్న్గా ఉన్నా, వేరే వాళ్ళు మంచి మంచిగా రెడీ అయినా కూడా వాళ్ళు బాగానే ఇష్టపడతారు. భార్యల విషయంకి వచ్చేసరికి కండిషన్లు పెడుతూ ఉంటారండి. బట్ వాళ్ళకి అంటూ కొంచెం ఇండిపెండెన్సీ ఉంటుంది. అండ్ ఇలా ఉండాలి అలా ఉండాలని కోరికలు ఉంటాయండి. మరీ వాళ్ళు కోరుకున్నట్లు కాకపోయినా కొంచెమైనా సరే వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు ఉండేటట్లు భర్తలు కూడా మారాలి ఈ రోజులను బట్టి. Okay, yes. And కొంతమంది ఏంటంటే భార్యలు భర్త ఏమన్నా చీరలు కొనుక్కున్నా బట్టలు కొనుక్కున్నా కూడా నీకు ఇప్పుడు ఎందుకు, ఇంట్లో ఉండేదానివే కదా, నీకెందుకు ఇవన్నీ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు కానివ్వండి, భర్తలు కానివ్వండి. ఇప్పుడు మగవాళ్ళది ఏముందండి, ఒక టీ షర్టు, ఒక రెండు ప్యాంట్లు, ఒక రెండు టీ షర్ట్లు వేసుకున్నా కూడా నెల నెలలు గడిపేస్తూ ఉంటారు. ఆడవాళ్ళు అలా కాదనమాట. బయటికి వెళ్ళాలన్నా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా మంచిగా రెడీ అయ్యి వెళ్ళాలి. లేకపోతే ఒక పురుగుని చూసినట్టు చూస్తూ ఉంటారనమాట. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే అనమాట. బట్ ఆడవాళ్ళకి కూడా మరీ కాకపోయినా కనీసం ఏదైనా పండగలు వచ్చినా ఏదొచ్చినా కూడా ఈ చీర కొనుక్కుంటావా, నీకేమీ లేవు కదా, ఈ మధ్య నువ్వు చాలా రోజులైంది కదా కొనుక్కోకుండా అని చెప్పేసి అర్థం చేసుకొని ఒక్కరన్నా అడిగేవాళ్ళు ఉన్నారా అండి? ఎవరు అడగట్లేదనమాట. అలా కూడా వాళ్ళకి ఇష్టమైన కొనుక్కునేటట్లు, వాళ్ళకంటూ ఇండిపెండెన్సీ ఉండేటట్టు భర్తలు అర్థం చేసుకోవాలి. Okay, yes. And ఇంకా ఏంటంటే కొత్తగా పెళ్ళైన కోడళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళని అత్తలు కానివ్వండి భర్తలు కానివ్వండి స్టార్టింగ్లోనే అర్థం చేసుకోరు అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు కొత్తగా వచ్చావు కదా, మా ఇంట్లో ఉండ విధంగా నువ్వు ఇలానే ఉండాల్సిందే అంటారనమాట ఎవరైనా సరే. ఇప్పుడు ఒక కుటుంబాన్ని వదిలి వేరొక ఫ్యామిలీలోకి ఎంటర్ అయినప్పుడు ఆ ఫ్యామిలీలో అడ్జస్ట్ అవ్వడానికి ఆడవాళ్ళకి టైం పడుతుంది ఎవరికైనా సరే, అవునా? బట్ ఆ టైం అనేది వాళ్ళు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఏంటంటే ఈ అమ్మాయి కొత్తగా వచ్చింది, బట్ అడ్జస్ట్ అవ్వలేక ఏదో చిన్న చిన్న డిస్టర్బెన్స్లు అవుతూ ఉంటాయండి. ఆ డిస్టర్బెన్స్ని పెద్దవాళ్ళు అంటే అత్తలు కానివ్వండి, మామలు కానివ్వండి, పెద్దగా చేసేసి ఇష్యూ చేసేసి ఇంకా మా ఇంట్లోకి రావద్దు, నువ్వు మా ఇంట్లో పనికిరావని చెప్పేసి దూరంగా టోటల్గా పెట్టేస్తూ ఉంటారండి. అర్థం చేసుకోవాలి కదా, కొత్తగా వచ్చింది, ఒక ఫ్యామిలీని వదిలి ఇంకొక ఫ్యామిలీలోకి వచ్చింది, వచ్చినప్పుడు తప్పో ఒప్పో మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. అలా అర్థం పెద్దవాళ్ళు అర్థం చేసుకోకపోతే కొత్తగా వచ్చిన ఆడపిల్లకి ఏం అర్థం అవుతుందండి? ఏమీ అర్థం కాదు కదా. వాడు దాన్నే సంవత్సరాలు సంవత్సరాలు పొడిగించి ఆ కోడల్ని శాశ్వతంగా దూరం పెట్టి ఆ కోడలి పిల్లలకు కానివ్వండి వాళ్ళకి కానివ్వండి అన్యాయం చేయాలని చూస్తారు. పెద్దవాళ్ళే కదా, మీరు ఆడవాళ్ళే కదా, మీరు ఒక ఇంటికి కోడలుగా వచ్చిన వాళ్ళే కదా, మీరు అత్తలే కదా. బట్ ఇలా చేసే కుటుంబాలు కూడా చాలానే ఉన్నాయన్నమాట. బట్ మార్పు అనేది ఎవరిలైనా వస్తుందండి. ఆ మార్పు కోసం ఎదురు చూడాలన్నమాట. ఏ మీరు మారరా అంటే ఇప్పుడు మీరు మారకుండానే మా ఫ్యామిలీ ఇంతే మేము ఇంతే అనుకుంటారా? ఇప్పుడు కాలాన్ని బట్టి ఏజ్ని బట్టి బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి, ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అవి తగ్గించుకోవడానికి మీరు మందులు వాడుకుంటున్నారు కదా, ఎప్పుడు ఒకేలాగా లేరు కదా. ఈరోజు సిచ్యువేషన్ బట్టి కొంచెం కొంచెం మారుతూ ఉన్నారు కదా, ఎప్పుడు ఒకేలాగా లేరు కదా. అలానే కోడలు కూడా మారుతుంది కదా, ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఎందుకు ఆ కోడలను దూరంగా పెట్టేస్తున్నారు? ఇలా కూడా ఆడవాళ్ళు అర్థం చేసుకోవాలండి. అలాంటి అమ్మలకి భర్తలు కూడా చెప్పుకోగలగాలన్నమాట. ఓకే, ఎస్. ఏంటి అంటే ఈ భర్త మహాశయులకి ఎన్ని చెప్పినా కూడా ఇంతే అండి. వాళ్ళ తల్లిదండ్రుల మాటే వాళ్ళు వింటూ ఉంటారన్నమాట. బట్ భార్య మంచా చెడా అని చెప్పేసి ఎవరో అర్థం చేసుకోరు భర్తలు కూడా. ఇప్పుడు మీరు అత్తలు కూడా అనుకుంటారు, ఇప్పుడు నిజంగా నా కొడుకు నేను చెప్పినట్లే వినాలి, నా కొడుకు మాట నా కోడలు వినాలి అనుకునేటప్పుడు ఆ కోడల మాట కొడుకు వింటే తప్పేముందండి? ఇప్పుడు మీ భర్త మీ మాట వినట్లేదా? వింటున్నారు కదా. అలానే మీ కొడుకు మీ కోడల మాట వింటే తప్పేంటి? అలా భర్తలు కూడా అర్థం చేసుకోరన్నమాట. మా అమ్మ చెప్పింది వినాల్సిందే అంటారు. అంతేగాని వాళ్ళమ్మ వాళ్ళ నాన్న మాట వింటుంది కదా, నేను కూడా నా భార్య మాట వింటే తప్పేంటి అని చెప్పేసి మగవాళ్ళు అర్థం చేసుకోరనమాట. కొంచెం అర్థం చేసుకోండి. ఓకే, ఎస్. అండ్ ఆడవాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండండి. హెల్త్ బాగోపోయినా కూడా ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పనులు చేయడానికి కూడా మా అమ్మ ఏమన్నా అనుకుంటుంది, మా నాన్న ఏమన్నా అనుకుంటున్నాడు అని చెప్పేసి ఇలాంటివి ఆలోచించకండి. ఎందుకు అంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన భార్య అండ్ ఇంట్లో కష్టపడి పనులు చేసి మీ అమ్మా నాన్నలు చూసుకొని లేకపోతే ఇండివిజువల్గా బిజినెస్లు చేసుకొని కష్టపడి ఆడవాళ్ళు కానివ్వండి, అందరూ కూడా ఒక ఫ్యామిలీని ఇష్టపడి భర్త కోసం పిల్లల కోసం చాలా చేస్తూ ఉంటారండి. అలాంటి భార్యల్ని భర్తలు చాలా చాలానే అర్థం చేసుకుంటూ ఉండాలన్నమాట. మా అమ్మ మా నాన్న ఒప్పుకోరు అంటే కాపురాలు చేసేది మీ భార్యలే కదండి, మిమ్మల్ని అర్థం చేసుకొని మీతో ఉండేది. అలాంటి భార్యల్ని అర్థం చేసుకోవాలి కదా. అంతేగాని మా అమ్మ చెప్తే ఇంతే, మా నాన్న చెప్తే ఇంతే అనకుండా ఎక్కడ న్యాయం ఉంది, ఎక్కడ అన్యాయం ఉంది అని చెప్పేసి అర్థం చేసుకొని మీ భార్యకి సపోర్ట్గా మీరు నిలబడండి. అండ్ కొంతమంది అత్తలు అనుకుంటారు, ఇది ఈమె కాకపోతే ఈమె వెళ్ళిపోతే వేరే కోడలు వస్తుందని చెప్పేసి కొంతమంది అనుకుంటూ ఉంటారంట ఇంకా. బట్ ఒక కోడల్నే చక్కగా చూసుకోలేని మీ కొడుకు వేరే భార్యలను తెచ్చుకొని బాగా చూసుకుంటాడని నమ్మకం మీకుందా? బట్ ఇక్కడ ఏమవుతుంది అంటే ఒక కోడల్ని పోగొట్టుకున్నారనుకోండి, వేరే కోడలు ఏ పేడ పిసుక్కునేదో లేదా ఏ దిక్కుమాలిందో వస్తుందన్నమాట. దానికి మీరు సేవలు చేయాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే ఫస్ట్ తప్పు మీదై ఉంటుంది. పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్లనే భార్యాభర్తల గొడవలు వస్తూ ఉంటాయన్నమాట. అందువల్ల భార్యాభర్తల విషయంలో పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ చేసుకోకండి. అది తల్లిదండ్రులైనా సరే అండి, ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా నేను చెప్తున్నానండి. నేను ఎంత బాగా పెంచుకున్నాను, ఎంత బాగా చూసుకున్నాను, వాళ్ళేంటి ఎలా చూసుకున్నారో అలా చూసుకున్నాను, ఇలాంటి ఇన్వాల్వ్ అవ్వకండి. ఏదో సంబంధం చేశారు, సంబంధం చేసినందుకు చచ్చుకుంటూ ఆ భార్య చక్కగా ఆ భర్తతో కాపురం చేసుకొని పిల్లల్ని కనుక్కొని ఉంటుందన్నమాట. మీరు మధ్యలో ఎంటర్ అయ్యి నేను బాగా చూసుకున్నాను, వాళ్ళు ఎలా చూసుకున్నారు, అలాంటి దిక్కుమాలిన సలహాలు అయితే ఏ తల్లిదండ్రులు కూడా ఇవ్వకండి. ఎందుకంటే పెళ్ళైపోయింది, వాళ్ళు బ్రతికేదో వాళ్ళు బ్రతుకుతారనమాట. మీ ఇన్వాల్వ్మెంట్ వలన ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయన్నమాట. అలానే అత్తమామలు కూడా భార్యాభర్తల విషయంలో గొడవలు చేయాలని చూడకండి. అలా గొడవలు చేస్తే విడిపోతే ఏ రెండో కోడలు బాగా చూసుకుంటుంది అంటే ఆ రెండో కోడలికి మీరే సేవలు చేయాలి. ఎందుకంటే అది మోడల్ కోడలంతా మంచి వాళ్ళైతే దొరకరనమాట. మొదటి కోడలు ఎలా ఉంటుంది, అందరూ చూసి మంచిగా మెచ్చుకొని మీరు చేసుకున్న సంబంధమే అనమాట. మీకు కోడలికి పడక మీరు అలా డిస్టర్బెన్స్లు చేస్తే రెండో కోడలు దిక్కుమాలిందే వస్తుందండి. ఆ దిక్కుమాలిన దానికి మీరు జీవితాంతం సేవలు చేయాల్సి వస్తే వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి సేవలు చేయలేదనుకోండి, మళ్ళీ అది కూడా వెళ్ళిపోతే అమ్మో అందరు నన్నే అనేస్తారు అనే ఫీలింగ్తో మీరు 24 గంటలు వాళ్ళకి అణిగిమణిగి ఉండాల్సిందే అనమాట. ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకున్నారనుకోండి, కొడుకు కోడల్ని హ్యాపీగా మీరు కూడా చూసుకోగలుగుతారనమాట. అండ్ పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత తక్కువగా ఉంటే భార్యాభర్తలు కూడా అంత హ్యాపీగా ఉంటారండి. అది అత్తమామలు అవ్వచ్చు, తల్లిదండ్రులు కూడా అవ్వచ్చు అనమాట. అండ్ కోడలు తప్పు చేసినా కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వేరే ఇంటి నుంచి వచ్చింది, అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది అని చెప్పేసి అర్థం చేసుకొని అత్తలు పెద్ద మనసుతో ఆలోచించారనుకోండి, ఆ కోడలకు అన్యాయం జరగకుండా ఉంటుందన్నమాట. ఇవన్నీ భర్తలు ఆలోచించుకొని అర్థం చేసుకొని కొంచెమైనా భార్యలకి సపోర్ట్గా ఉండి, మీ భార్యలను ఎవరన్నా ఒక మాట అన్నా ఆ భార్య తప్పు లేకపోతే మీరు సపోర్ట్గా నిలబడండి. అండ్ ఫైనాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఇండిపెండెన్స్గా ఉండేటట్టు చూసుకోండి. అండ్ వాళ్ళకి ఏమన్నా కావాలి అంటే కనుక వాళ్ళ చేతిలో ఎంతో కొంత డబ్బులు ఉండేటట్టు చూసుకోండి. నేను ఇంతే, నేను ఇగోగా ఉంటాను అంటే మాత్రం భార్యలు చాలా హర్ట్ అవుతారండి, ఫీల్ అవుతారు. అండ్ మీ మీద ప్రేమతో కాదనమాట, భయంతో మీతో కాపురాలు చేయాల్సి వస్తుంది అనమాట. అలా ఎంతకాలం చేస్తూ ఉంటారండి? అలా కాదు. ఒక భార్యాభర్త హ్యాపీగా ఉండాలంటే, వాళ్ళ కాపురం నిండు నూరేళ్ళు హాయిగా ఉండాలి అంటే ఒకరి మధ్య ఇద్దరికి రెస్పెక్ట్ ఉండాలి, వాల్యూస్ ఉండాలి, అన్నీ షేర్ చేసుకునే క్యాపబిలిటీ ఉండాలి. అండ్ తల్లిదండ్రుల మాట విని భార్యను పక్కకు పెట్టడం, దూరంగా పెట్టడం, అండ్ భార్యను లెక్క చేయకుండా ఉండటం, ఇలాంటివన్నీ చేయకండి. అండ్ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఇది కాకపోతే ఇంకోటి అని. ఆ ఇంకోటి కూడా ఏ పనికిరానిదో వస్తుందండి. దానికి మీ అమ్మ సేవలు చేయాల్సి వస్తుంది, మీరు దాని కాలు కింద కుక్కలాగా పడాల్సి వస్తుందన్నమాట. భార్యల్ని, మొదటి భార్యల్ని పోగొట్టుకుంటే. బట్ ఇంత దాకా ఎందుకండి? అందుకని భార్యలను అర్థం చేసుకోండి. చాలానే ఉంటాయండి మగవాళ్ళు చేసే మిస్టేక్స్. బట్ వాళ్ళకి కావాల్సింది కొంచెం ప్రేమ అండ్ కొంచెం సపోర్టు, కొంచెం కేరింగు, కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్. ఇవన్నీ ఇచ్చారనుకోండి మీ లైఫ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అందువలన భర్త మహాశయులకి ఒకటే విజ్ఞప్తి అండి, ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఉండాలంటే వాళ్ళకి కావాల్సింది రెస్పెక్టు, వాల్యూస్, కేరింగ్, ఇవన్నీ ఫాలో అవ్వండి. ఓకే, ఎస్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.